ములుగు జిల్లా ఎన్కౌంటర్ మృతులకు ఏటూరు నాగారం సామాజిక వైద్యశాల మార్చురీలో శవపరీక్షలు పూర్తయ్యాయి. వరంగల్ కేఎంసీ నుంచి వచ్చిన ఫోరెన్సిక్ నిపుణుల బృందం ఆధ్వర్యంలో మహిళ సహా ఐదుగురు కాల్పుల్లో హతులైన మొత్తం ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలకు శవపరీక్షలు పూర్తయ్యాయి. హైకోర్టు ఆదేశాలతో మృతదేహాలను శవాగారంలోనే భద్రపరిచారు. ఏటూరు నాగారం మండలం చెల్పాక అటవీ ప్రాంతంలో ఆదివారం తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. మనుగూరు డీఎస్పీ రవీందర్ పర్యవేక్షణలో శవ పంచనామా నిర్వహించారు. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని, విషం పెట్టి చంపారని, కనీసం ఫోటో తీసుకోవడానికి సైతం అనుమతించలేదని ఎన్కౌంటర్లో మృతి చెందిన మల్లయ్య అలియాస్ మధు భార్య మీనా ఆరోపించారు.
ఘోరంగా అంటే తలకాయ బొక్కలు బొక్కలు ఒక్క బొక్క కూడా ఇట్లా అతికి లేదు, తుక్కు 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 చేసి ఉన్నది. నాకు వెనుక బాడీ చూపించలేదు, ఒక ముందే చూపించారు. నాను ఒక ఫోటో తీసుకుంటానన్నా కూడా నాకు పర్మిషన్ ఇవ్వలేదు. నాకు ఒక ఫోటో అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. దాంతోపాటు మా ఫ్యామిలీ అందరినీ చూపించాలి. వాళ్ళు తీసుకుని వస్తే మేము వచ్చినాం. మాకు ఇక్కడ తెలియదు, మాకు విషయం తెలియదు. ఆ పేరు చెప్పిర్రు ఇదే ఇదే అంటే మేము వచ్చింది. ఇప్పుడు మేము పెట్టింది మాకు హైకోర్టు నుండి ఆర్డర్ వచ్చేసింది. ఫోరెన్సిక్ నుండి మీ డాక్టర్స్ వచ్చి మా ముంగట్టే మాకు చూపిస్తేనే పోస్ట్ మార్టం కావాలని ఆర్డర్ వచ్చింది. ఇదైతే పచ్చి బూటకం. వాళ్ళను అన్నంలో విషం పెట్టి తీసుకుపోయి వాళ్ళకు బేహోష్ చేసి చిత్రహింసలు చేసి చంపారు. ఆ ఒక మహిళ ఉంది, ఆమె అయితే గొంతుకే కోసినట్టే ఉంది, మొత్తం అయ్యంతా చింపేసిండ్రు. ఈ భుజం అంతా మొత్తం లేచేసిపోయింది. ప్రతి ఒక్కరిని హింసించి హింసించే చంపిర్రు. బూటకం ఎన్కౌంటరు ఇది కావాలని చేసి ఎన్కౌంటర్ అని చెప్తుర్రు.